హైదరాబాద్ ప్రధాన పర్యాటక కేంద్రాల్లో ఒకటిగా ఉన్న ట్యాంక్ బండ్ పరిసరాల్లో టీఏల ద్వారా అధ్యయనం చేసి అందుకు తగినట్టు అభివృద్ధి పనులను చేపట్టబోతున్నారు. ముఖ్యంగా పర్యాటకులను ఆకర్షించేందుకు H M D A entertainment zones, amusement park, అలాగే కన్వెన్షన్ సెంటర్స్, ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నారు. అందుకు సంబంధించి కన్సల్టెన్సీల సహాయంతో పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడానికి హెచ్ఎండిఏ సన్నద్ధమవుతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ ప్రజలకే కాకుండా బయట ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలందరికీ చాలా అట్రాక్షన్ గా టూరిజం ప్లేస్ లా కూడా నిలిచిన ట్యాంక్ బండ్ పైన అయితే ఇప్పుడు మనం ఉన్నాం. ప్రస్తుతం అయితే ఇటు ప్రభుత్వం ఇటు ట్యాంక్ బండ్ తో పాటు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఎన్టీఆర్ అలాగే లుంబిని పార్క్ ప్రాంతాల్లో ఇప్పటి వరకు కూడా అనేక ప్రదర్శనలు అయితే ప్రజలకు వస్తున్న సందర్శకులకి అయితే కనుక అందించడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఇటు చుట్టుపక్కలంతా కూడా ఆ ఫుడ్ కోర్టులను ఏర్పాటు చేయడం, అలాగే పార్కులు, వీళ్ళకి ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ కూడా ఇక్కడ చిన్న చిన్న ఎగ్జిబిషన్స్ అవి అయితే ఏర్పాటు చేసింది. అయితే ఇప్పటి వరకు కూడా వీటి ద్వారా జనరేట్ అయిన రెవెన్యూ ఇప్పుడు వరకు ఏం సరిపోవట్లేదని చెప్పేసి హెచ్ఎండిఏ ఇప్పుడు ఇప్పుడైతే కనుక కొత్త కొత్త రూపకల్పన అయితే చేయడానికి ఇప్పుడు పాల్పడుతుందని చెప్పాలి. ప్రస్తుతం అయితే కనుక చాలా చాలా మంది ప్రజలు రోజుకి వేల సంఖ్యలో అయితే కనుక ట్యాంక్ బండ్ పైన ఈ హుస్సేన్ సాగర్ పైన అయితే కనుక ఇక్కడ ఉన్న వాతావరణాన్ని చూడడానికి, ఆస్వాదించడానికి చాలా మంది ప్రజలు ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళకి ఆకర్షణగా మరింత నిలవడానికి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఆ ట్యాంక్ బండ్ చుట్టుపక్కల ప్రాంతంలో అయితే కనుక కొత్తగా ఆ ఫుడ్ కోర్టుల్ని నిర్మించడం, అలాగే అమ్యూజ్మెంట్ పార్కులు, అలాగే ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ ఇక్కడ హబ్స్ అవి చేయడానికి అయితే కనుక ప్రభుత్వం ఇప్పుడే ఇప్పుడిప్పుడే అయితే పనులు ప్రారంభిస్తుంది. ఇప్పటికే అనేక మంది వీటి మీద పరిశోధనలు కూడా జరుపుతున్నారు. ఎలాంటి ఎంటర్టైన్మెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తే ప్రజలకి ఆకర్షింపజేస్తుంది, అలాగే వీటి ద్వారా మనీ ఎలా రెవెన్యూ అనేది ఎలా జనరేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే ఇప్పటికే హెచ్ఎండిఏ అనేక ప్రణాళికలు కూడా రూపొందించిందని చెప్పాలి. రీక్రియేషన్ జోన్లుగా గుర్తింపు పొందిన ఇక్కడ బీపీపీ పరిధిలోని లుంబిని పార్క్ కానీ, ఎన్టీఆర్ గార్డెన్, నెక్లెస్ రోడ్డు, అలాగే పీపుల్ ప్లాజా, ఇక్కడ ఎన్టీఆర్ గార్డ్, అలాగే Sanjeevaiah park, lake view park, eco park, ఇలాంటి పార్కుల చుట్టూ కూడా కన్వెన్షన్ సెంటర్లు ఏర్పాటు చేయడం, అమ్యూజ్మెంట్ పార్కులు కూడా ఏర్పాటు చేసి ప్రజలకైతే కనుక మరింత ఆహ్లాదకరమైన పరిసరాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి అయితే రెడీ అవుతున్నారని చెప్పాలి. ఈ క్రమంలో వీటిపైన ఆదాయాన్ని పెంచడానికి కొత్త ప్రాజెక్టులకు రూపకల్పన కూడా చేయడం జరిగింది. నూతన టెండర్లకు అవసరమైన నివేదికలను రూపొందించడం వంటి పనులపై వీళ్ళైతే కనుక టీఏలను నియమించారు. అంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ అడ్వైజరీలను అయితే నియమించి ఆ బుద్ధ పౌర్ణిమ బుద్ధ పౌర్ణిమ లాంటి ప్రాజెక్టులను అయితే కనుక అధ్యయనం చేయడానికి రెడీ అవుతుందని చెప్పాలి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక హైదరాబాద్ సిటీలో ముఖ్యంగా ఇటు ఎన్టీఆర్ లుంబిని పార్కులతో పాటు నెక్లెస్ రోడ్డు, అలాగే లేక్ వ్యూ పార్కులు, ఈ పీపుల్ ప్లాజా, హుస్సేన్ సాగర్, ఈ ట్యాంక్ బండ్ లాంటి ప్రాంతాలు చాలా అట్రాక్షన్ గా అయితే నిలుస్తాయి. హైదరాబాద్ ప్రజలే ఇక్కడ వేల సంఖ్యలో పదిహేను నుంచి ఇరవై వేల వరకు కూడా ముఖ్యంగా ఏదైనా సెలబ్రేషన్స్ ఉంటే అలాగే ఫెస్టివల్ టైంలో అయితే కనుక ఇక్కడికి చేరుకుని ప్రజలందరూ చాలా ఆనందంగా ఇక్కడ ఈ పరిసరాన్ని అయితే కనుక చూడడానికి వస్తూ ఉంటారు. ఈ ఇంత మందికి ఇంతమంది ప్రజలు చాలా ఆనందంగా ఇక్కడికి వచ్చి ఈ పరిసరాన్ని చూస్తున్న క్రమంలో ఇక్కడున్న ప్రజలకి మరింత ఆనందాన్ని ఇవ్వడానికి ఎంటర్టైన్మెంట్ జోన్స్ ని, అలాగే ఇక్కడ అనేక రకాల పార్కుల్ని, అమ్యూజ్మెంట్ పార్క్ ని, అలాగే ఫుడ్ కోర్ట్స్ ని కూడా కొత్త కొత్తవి ఏర్పాటు చేయడానికి హెచ్ఎండిఏ ఇప్పుడు ప్రణాళికలు అయితే ఏర్పాటు చేసిందని చెప్పాలి. ప్రస్తుతం అయితే కనుక ఇప్పుడు ఈ ట్యాంక్ బండ్ పైన అలాగే ఈ చుట్టుపక్కల నైన్ ఇక్కడ హెక్టా హెక్టార్ వరకు అయితే కనుక ప్రాంతం ప్రభుత్వం గుర్తించింది. ఈ ప్రాంతాల్లో ఏమైనా కొత్తగా ఏర్పాటు చేస్తే ప్రజలందరికీ కూడా మరింత మంది పర్యాటకుల్ని ఆకర్షించవచ్చు, టూరిజం ప్లేస్ గా నిలవచ్చు. ఆ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి చూడడానికి వస్తారు. దాని ద్వారా ఆ ఇటు రాష్ట్రానికి రెవెన్యూ కూడా మంచిగా జనరేట్ చేయొచ్చు అని చెప్పేసి అయితే ఆలోచిస్తుందని చెప్పాలి. అలాగే ఇప్పుడు వరకు ఉన్న పార్కుల ద్వారా వచ్చే మనీని ఇప్పటి వరకు అక్రమంగా అక్కడున్న యాజమాన్యం వాడుకోవడం కానీ, సో దీని అంతటి మీద ఇప్పటి వరకు ఆ వచ్చే రెవెన్యూ అనేది తక్కువగా ఉండడం వల్ల వీటి మీద కూడా కన్సల్టెన్సీ ద్వారా మరింత కొత్త రకాలుగా కొత్త రకంగా అయితే కనుక ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎలాంటి అవినీతి అక్రమాలు జరగకుండా వీటి ద్వారా రెవెన్యూ మంచిగా జనరేట్ అయ్యేలా చూడడానికి అయితే రెడీ అవుతున్నారని చెప్పాలి. సో ప్రస్తుతం అయితే కనుక రాష్ట్రంలో రాష్ట్రాన్ని మరింత ఆకర్షింపజేసేలా హెచ్ఎండిఏ అయితే కనుక అనేక ప్రణాళికలు ఏర్పాటు చేస్తుందని చెప్పాలి. కెమెరామ్యాన్ వరుణ్తో రామలక్ష్మి, హైదరాబాద్, Raj News.